Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 70 రూపాయలు టాప్ రేట్ పడింది. పాలకోడు 15 కేజీల బాక్సు 90 రూపాయలు టాప్ రేట్ పడింది. మదనపల్లి 24 కేజీల బాక్సు 250 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 90 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 130 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 110 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 120 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 95 రూపాయలు. వీకోట 15 కేజీల బాక్సు 100 రూపాయలు. హోసూర్ 25 కేజీల బాక్సు 250 రూపాయలు. కుప్పం 15 కేజీల బాక్సు 100 రూపాయలు. పలమనేర్ 15 కేజీల బాక్సు 90 రూపాయలు. బాగేపల్లి 15 కేజీల బాక్సు 110 రూపాయలు. ఇవన్నీ టాప్ రేట్స్ మాత్రమే. ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్ల విషయాలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.